Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈరోజు రీడింగు మీకు ఆ డివైన్ ఏం మెసేజ్ ఇస్తుంది మీ లైఫ్ గురించి, మీ ప్రాబ్లమ్స్ గురించి, మీ పర్సన్ గురించి, లేకపోతే మీ సమస్యలు, మీ కోరికలు, ఎనీథింగ్ ఎనీథింగ్ ఏం మెసేజ్ ఇస్తోంది మీకు మీ డివైన్, మీకు డివైన్, ఆ డివైన్ మీకు ఎటువంటి మెసేజ్ ఇస్తోంది అనేది ఇప్పుడు చూద్దామండి. సో ఆ డివైన్ని అడుగుదాము, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నాయా, పరిష్కారం ఏమిస్తోంది అనేది, ఆ మెసేజ్ ఏంటి, ఎటువంటి మెసేజ్ మీకు అందుతోంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో డివైన్ నుంచి ఏం సమాధానం మీకు రాబోతోంది, సో ఎనీథింగ్ సమాధానం. So divine please give good message from my collective. So ఆ మెసేజ్ ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఎనర్జీస్, ఇది జనరల్ రీడింగు, ఎవరికైనా కనెక్ట్ కావచ్చు, కొంతమంది కనెక్ట్ కాకుండాను ఉండొచ్చు. ఎంతవరకు రెజినేట్ అవుతాయి అనేది మీరు ఇప్పుడు తెలుస్తుంది, ఎంతవరకు మీకు రెజినేట్ అవుతాయి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి కొంతమందికి రెజినేట్ అవుతాయి, కొంతమందికి కాకపోవచ్చు. ఫార్టీ టు సిక్స్టీ పర్సెంట్ కానీ ఎయిటీ పర్సెంట్ కానీ రెజినేట్ అయితే మీ రీడింగ్ అని అనుకోండి, లేకపోతే ఇగ్నోర్ చేసేసేయండి, ఓకేనా. అలాగే మీకు ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అని ఉంటే నాకు మెసేజ్ చేయండి, తప్పకుండా నేను చూసి మీకు డీటెయిల్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఉన్నాయి, తప్పకుండా చూసి మీకు నచ్చితే మీరు నాకు మెసేజ్ చేయండి, ఓకేనా. సో ఓకే, డివైన్ని అడుగుదాము, మీకు ఎటువంటి మెసేజ్ అనేది రాబోతోంది, ఎటువంటి మెసేజ్ మీకు ఆ డివైన్ అనేది పంపిస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. So please divine give good message. Okay, so చూద్దాము. ఓకే, సెన్సిటివ్ ఫస్ట్ది ఇక్కడ డివైన్ ఆంజనేయ స్వామిని పంపించినాడు చూడండి ఇక్కడ. ఓకే, ఫస్ట్ మెసేజ్ ఇది వచ్చింది, సెకండ్ మెసేజ్ ఇది వచ్చింది. ఆ డివైన్ మీకు మెసేజ్ ఇస్తున్నారు చూడండి. Change, clearing, sanctity, sanctity, clearing, change.
Right now energetic clearing. Oh nice. Companionship. So మీకు ఎటువంటి మెసేజ్ వస్తుంది అంటే ఇంకొకటి చూద్దాము. నాన్ డ్యూయాలిటీ, నాన్ డ్యూయాలిటీ తర్వాత రైట్ యాక్షను. సో ఇవండి మీకు వచ్చింది వచ్చిన మెసేజెస్ ఏంటి అంటే ఏమొచ్చాయి మీకు అంటే ఫస్ట్ వన్ ఫస్ట్ వన్ శాన్సిటీ. అంటే ఫస్ట్ మెసేజ్ మీకు ఆ డివైన్ నుంచి ఎటువంటి మెసేజ్ వచ్చింది అని అంటే ఇక్కడ చూడండి, శాన్సిటీ ఆంజనేయ స్వామి వచ్చాడు, కనిపిస్తుందా మీకు? ఆంజనేయ స్వామి వచ్చాడు కదా. సో ఏమి మెసేజ్ మీకు వచ్చింది ఫస్ట్ మెసేజ్ అంటే through offering even the most mundane problem can become a sacrament. So మీకు ఆ ఫస్ట్ ఫస్ట్ మెసేజే మీకు ఆ భగవంతుని నుంచి వచ్చిందండి. ఆయన ఆంజనేయ స్వామి అంటే ఎవరు? ఒక పవిత్రమైన అంటే సీతారాముల్ని కలిపిన ఆయన, సీతారాముల్ని కలిపిన ఆయన. సో ఆయన వచ్చింది అంటే మీరు ఏదైనా మీరు దూర దూరంగా ఉంటే, అంటే మీ భార్య భర్తలు కావచ్చు, లవర్స్ కావచ్చు, ఎనీ రిలేషన్లో ఉండే వాళ్ళు కావచ్చు, సపరేషన్లో ఉంటే ఆయన ద్వారా మీరు కలుసుకుంటారండి. ఆ హనుమాన్ ద్వారా హనుమంతుడు మిమ్మల్ని కలిపే అవకాశం ఉంది. హనుమంతుని ద్వారా అంటే ఏదైనా కావచ్చు, హనుమంతుని భక్తులు కావచ్చు, ఆయన్ని ఆరాధించే వాళ్ళు కావచ్చు, మిమ్మల్ని కలపచ్చు, లేదంటే ఆ ఆరాధన చేయడం వల్ల మీరు కలవచ్చు, ఏదో ఒకటి సంథింగ్ ఏదైనా రీజన్ ఉంటుందండి. సో అట్లాంటి ఒక మంచి మూమెంట్ అనేది రాబోతుంది, ఒక ఆఫర్ అనేది రాబోతుంది. సో అది ఎట్లా ఎంత అలౌకికంగా జరుగుతుందంటే ఎటువంటి ప్రాబ్లం అయినా సాల్వ్ అయ్యే సిచ్యుయేషన్ అనేది మీకు రాబోతుంది. సో అటువంటి మంచి పరిస్థితి మీకు రాబోతుందని ఆ డివైన్ ఫస్ట్ మెసేజ్ పంపించినారు. ఇక్కడ చూడండి, వినాయకుడు వచ్చాడు. వినాయకుడు అంటే ఫస్ట్ మెసేజ్ ఆయన ఆంజనేయ స్వామి, ఆయనకు పెళ్లి కాలేదు, బ్రహ్మచారి, కానీ దంపతులు ఆయన సీతారాముల్ని కలిపినాడు. ఇక్కడ చూస్తే క్లియరింగ్ అంటే గణపతి, గణపతి ఎంతగా మీకు అంటే ఒక రకమైన గ్రోత్ అనేది మీకు రాబోతుందండి. It becomes easy to let go. You start to trust that more will always arrive. You shift from mine, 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 mine to God's, God's, God's. Such a freedom. So భగవంతుని భగవంతుడు సెలెక్ట్ చేసుకోండే వ్యక్తి మీరు. భగవంతుడిని సెలక్షన్లో అంటే భగవంతుడు మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నాడు. సో మీకు ఉండే ట్రబుల్స్ అన్నీ క్లియర్ చేసేస్తారు, క్లియర్ చేసుకుంటారు మీరు. భగవంతుడే క్లియర్ చేసేస్తాడండి. చాలా మంచి టైం అనేది మీకు అబండెన్స్ అనేది రాబోతోంది. చాలా మంచి టైం పొజిషన్ రాబోతోంది. చాలా బాగుంటుంది. మీ లైఫే చేంజ్ కాబోతోంది అనేసి ఇక్కడ కూడా వచ్చింది. లైఫ్ చేంజ్ కాబోతోంది మీకు మంచిగా. When the ego finally sees that utter mad madness of trying to control everything, you come to sacred crossroads in your own evolution. So మొత్తం అంతా చేంజ్ అయిపోయి నెగిటివిటీ అంతా పోయి ఆ అమ్మ ఇప్పుడే మొన్ననే మనకు దసరా అయిపోయింది కదా, ఆ అమ్మ దుర్గాదేవి మిమ్మల్ని రక్షిస్తుందండి, మిమ్మల్ని కాపాడుతుంది. దుర్గా పరభట్టారిక ఆమె మిమ్మల్ని కాపాడుతుంది. మీ లైఫ్లో ఉండే అబ్స్టికల్స్ అన్నీ కూడా పోతాయి. సో మీ లైఫ్ చేంజ్ అయిపోతుంది, క్లియర్ అయ్యే క్లియర్ చేసేసుకుంటారు. బ్యాడ్ థింగ్స్ని, నెగిటివిటీస్ని అన్నింటినీ క్లియర్ చేసేసుకుంటారు. లైఫే చేంజ్ కాబోతుంది, లైఫ్ చేంజ్ అవుతుంది అనేసి వచ్చింది మీకు. చాలా మంచిగా మెసేజ్ వచ్చింది, థర్డ్ మెసేజ్. తర్వాత ఫోర్త్ మెసేజ్ ఏంటి అంటే రైట్ now మీకు ఎలా ఉంటుంది, ఇప్పుడు ఇప్పుడు సిచ్యుయేషన్ ఎలా ఉంటుంది, ఎలా జరగబోతుంది అంటే present present and don't go go to get too far ahead the flow. You will soon trust that nothing more will come than can be handle each moment. మీకు చాలా బాగుంటుంది. అంటే స్టే the present situation ఎలా ఉంటుందో మీరు అక్కడే నిలబడండి. మీరు మీరు దే ఊరికే దాన్ని దీన్ని అనేసి మార్చుకుంటూ చాలా దూరం వెళ్ళిపోకుండా ఎక్కడ ఉంటారో అక్కడే ఉండండి, ఏ ఫ్లోలో ఉంటారో అక్కడే ఉండండి. మీరు నమ్ముతారు ఖచ్చితంగా త్వరలోనే భగవంతుడు ఉన్నాడు అని నమ్ముతారు. మీకు అన్ని విధాలుగా ఆయన సహాయపడతారు, అన్ని విధాలుగా సహాయపడతారు. మీకు భగవంతుడు ఉన్నాడు అని మీరు అనుకుంటారు, నమ్ముతారు, నిరూపిస్తాడు ఆయన భగవంతుడు. ఎటువంటి సిచ్యుయేషన్ అనేది కల్పిస్తాడో తెలియదు కానీ చాలా బాగా గట్టి నమ్మకాన్ని మీకు ఏర్పరుస్తారండి. సో రైట్ now మీరు ఎలా ఉంటారో అలాగే ఉండండి. అయితే ఆయన మీకు ఒక రకమైన ట్రస్ట్ అనేది ఇస్తారు. ఆయన మిమ్మల్ని చుట్టూ గమనిస్తూ ఉన్నాడు, మిమ్మల్ని ఎలా చేస్తున్నారు, మీరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఏం అన్నీ గమనిస్తుంటాడు. బట్ మీకు ప్రజెంట్ మీరు ఏదో ఆలోచిస్తూ మీరు ఆ దూరంగా వెళ్ళిపోకుండా కొంచెం మీరు ఒక విధమైన నమ్మకంతో ఉంటే తప్పకుండా మీకు భగవంతుడు అనేవాడు హెల్ప్ చేస్తున్నాడండి. మీ లైఫ్లో మీకు ఏదైనా సిచ్యుయేషన్ వచ్చింటే బాధలు కానీ, కష్టాలు, కన్నీళ్ళు, ఇలాంటి బాధలన్నింటినీ తొలగించే స్థితి రాబోతుంది. మీరు అప్పుడు భగవంతుని ఒకవేళ మీరు నమ్మకుండా ఉంటే భగవంతుడు మిమ్మ మీరు నమ్మేటట్టు నమ్మే సిచ్యుయేషన్ కల్పిస్తాడంటే అటువంటి పరిస్థితులు అంటే ఏదైనా మీరు జరగదు, ఇది జరగదు, ఖచ్చితంగా ఇది జరిగే స్థితి కాదు, ఇది జరిగే పరిస్థితి కాదు అని నమ్ముతూ ఉంటే దాన్ని జరిపించి మీ నమ్మకం తప్పు అని ఆయన నిరూపిస్తాడండి. అటువంటి సిచ్యుయేషన్ కల్పిస్తాడు. ఎటువంటి బాధ అయినా సరే, ఇప్పుడు మిమ్మల్ని ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, బాధ పెడుతూ ఉంటారనుకోండి, సో నా లైఫ్లో ఇంకా నేను ఇటువంటి మాటలు పడుతూనే ఉండాలి, నాకంటూ ఒక జీవితం రాదు, ఒకంటే మంచి జీవితం రాదు అని అనుకుంటూ ఉంటే అది తప్పు అని ఆయన నిరూపిస్తాడు. మీకు మంచి జీవితం వచ్చేటట్టు చూపించి మీరు నమ్మేటట్టు, ఆ భగవంతుని నమ్మేటట్టు ఆయన చేస్తారు. సో అలాంటి సిచ్యుయేషన్ మీకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి energetic clearing. So energetic clearing అంటే ఎంత శక్తి అంటే ఇక్కడ దుర్గామాత వస్తే ఇక్కడ కాళీమాత వచ్చింది అంటే మీకు ఎంతగా Divine Support ఉంది అనేది చూపిస్తున్నాడు. అంటే ఎటువంటి సిచ్యుయేషన్ అయినా మీరు దాటుకుంటారు. During crisis the holy one one herself may be emptying you you of fear emptying you of fear and attachments, preparing you to receive her luminous plan. So ఆమె, ఆ అమ్మ కాళీమాత ఎంతగా మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటుంది అంటే మీలో ఉండే నెగిటివిటీస్ అన్నిటినీ పారద్రోలుతుంది. మీలో ఉండే ఈ ఈ ఇటువంటి ఏమంటారంటే నెగిటివిటీసే ఉంటాయి. నెగిటివ్ నెగిటివిటీస్నే మనం ఒక రకమైన కామ, క్రోధ, మోహ, మద, మాశ్చర్యాదులు, లోభ, మద, మాశ్చర్యాదులు అనేసి ఒక రకమైన ఆరు హర్షట్ వర్గాలు అంటే ఆరు రకాలైన బాధలు ఉంటాయి. తర్వాత దాంతోపాటు మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది కూడా ఉంటుంది, చాలా మనల్ని బాధ పెడుతూ ఉంటుంది. అలాంటి వాటిని అన్నింటినీ క్లియర్ చేసేస్తుంది. ఎనర్జెటిక్ క్లియరింగ్ అనేది వచ్చేస్తుంది. సో ఎటువంటి ప్రమాదాలనైనా మేము మీ దగ్గర నుంచి తప్పిస్తుందండి, మీకు రాకుండా చూస్తుంది అమ్మ. మీకు బాగా మంచి ప్రొటెక్షన్తో ఆ అమ్మ మిమ్మల్ని కాపాడుతుంటుంది. ఇక్కడ చూడండి బటర్ఫ్లైస్ అన్నీ వచ్చినాయి. బటర్ఫ్లైస్ అంటేనే మీకు ఏంజల్స్ ప్రొటెక్షను అన్నీ కూడా ఉన్నట్టు ఆ అమ్మ పంపిస్తుందండి మీకు. ఏంజల్స్ని, డివైన్ని పంపిస్తుంది. డివైన్ నుంచి ఆ గైడెన్స్ని, ఏంజల్ గైడెన్స్ని పంపిస్తుంది. ఏంజల్స్ మీ చుట్టూ ఉంటాయి, మిమ్మల్ని కాపాడుతూ ఉంటాయి. కాబట్టి మీరు భయపడాల్సింది ఏమీ లేదు. అమ్మ ఎనర్జీ, ఆ అమ్మ పవర్ అనేది మీకు ఉంది. ఇక్కడ చూడండి కంపో ఇక్కడ కంపాషన్షిప్ కంపాషన్షిప్ అనేది వచ్చింది. సో ఇక్కడ మీ మీకు అంటే మీతో ఎవరైనా మీకు పార్ట్నర్షిప్, మీ మీ పార్ట్నర్ ఎవరైనా మీతో కలవడానికి వస్తుంటారంటే దూరంగా ఉండే వాళ్ళు కావచ్చు, లేకపోతే మీ మీరు సింగిల్గా ఉంటే మీకు ఇప్పుడు మ్యారేజ్ ప్రపోజల్ ప్రపోజల్స్ రావచ్చు. మిమ్మల్ని మ్యారేజ్ అయ్యే సిచ్యుయేషన్ ఉంది, మీరిద్దరూ కాబోయే సిచ్యుయేషన్ ఉంది. సో అంటే లవ్ రిలేషన్ అనేది ఏర్పడబోతోందండి, మీకు రిలేషన్ ఏర్పడబోతోంది. సో ఇద్దరు ఒకటి కాబోతున్నారు. ఎన్నో ఏళ్ళ నుంచి ఇష్టపడుతుండి ప్రేమించుకుంటూ ఉండేవాళ్ళు కావచ్చు, రిలేషన్లో ఉండేవాళ్ళు కావచ్చు, ఒకరినొకరు తెలిసిన వాళ్ళు చేసుకోవాలి, మ్యారేజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు కావచ్చు. వాళ్ళు మీరు ఒకటి కాబోతున్నారు. అలా అనుకునే వాళ్ళు ఇన్నేళ్ళ నుంచి దూరంగా ఉన్న వాళ్ళు ఇప్పుడు ఒకటి కాబోతున్నారండి. సో మీకు అది ఒక లైఫ్ గిఫ్ట్ లాగా ఉంటుంది, మంచి లైఫ్ ఉంటుంది. సో జ ఆ భగవంతుని నుంచి కూడా సపోర్ట్ ఉంది మీకు. సపోర్ట్ ఉండడం వల్ల మీరిద్దరు కూడా ఒక్కటి కాబోతున్నారు. త్వరలోనే మీరు ఒకటి అవుతారండి. చాలా బాగుంటుంది, మీ రిలేషన్ బాగుంటుంది, హ్యాపీనెస్ వస్తుంది. అన్నీ కూడా మీకు డివైన్ నుంచి మంచి శుభాలే కనిపిస్తున్నాయి. డివైన్ నుంచి మంచిగా మీకు కనిపిస్తుంది. ఇక్కడ చూడండి non duality, non duality.
సో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎంత మీరు ఒక రకంగా కృషి చేస్తున్నా కూడా కొన్ని కొన్నిసార్లు అది సక్సెస్ కాకుండా ఉంటుంది. సో మీరు దాన్ని పరి అధిగమించాలి అంటే కష్టాలు వస్తూనే ఉంటాయి, కష్టాలు వస్తూనే ఉంటాయి. అలాంటి కష్టాల్ని మీరు అధిగమించాలి అని అంటే మీరు కొంచెం భగవంతుని ధ్యానం అనేది చేయాలి. అంటే మీ మీ స్ట్రెంగ్త్ని మీరు పెంచుకోవాలి, మీ ఆరాని మీరు శుద్ధి చేసుకోవాలి, మీ చక్రాస్ని మీరు శుద్ధి చేసుకోవాలి, మీ చక్రాస్ని బలంగా చేసుకోవాలి. సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలి అంటే మనసు లగ్నం చేసి బాగా ధ్యానం చేయడము, మెడిటేషన్ ధ్యానం చేయడము, లేకపోతే ఇంకా ఏదైనా నా పరిష్కారం ఉందేమో అని హోమం కానీ, లేకపోతే జ జపాలు కానీ, పూజలు కానీ ఇంట్లో చేయించుకోవడము, అలాంటివి చేసుకుంటే ఇట్లా సడన్గా వచ్చేటివి ఏవైనా ప్రమాదాలు కావచ్చు, ఇంకా ఏదైనా మీరు బాధపడుతూ ఉంటే ఆ బాధలు కావచ్చు, అన్నీ కూడా తొలగిపోతాయండి మీకు. సో అంటే ఎప్పటికీ ఏవి శాశ్వతంగా ఉండవు, ఎప్పుడో ఒకసారి వెళ్ళిపోవాల్సిందే. కాకపోతే ఆ డివైన్ మీకు ఏం చెప్తోంది అని అంటే మీరు కొంచెం ఇన్నర్ డివైన్, ఈ మనసులో లోపల మనసులో ఉండేదాన్ని మీరు కూల్ చేసుకోవాలి. అంటే ఇన్నర్ చైల్డ్ని మీరు కూల్ చేయాలి. ఏదైనా బాధ ఉంటే ఇన్నర్ చైల్డ్ని శాంతపరచాలి. ఇన్నర్ చైల్డ్ చెప్పుకుంటే మీరు బయట ఉండే మీ మైండ్ అనేది వినగలుగుతుంది. ఇన్నర్ చైల్డ్ శాంతన స్వాంతన చేకూరితే ఇన్నర్ చైల్డ్కి మీరు బయట ఉండే వాళ్ళకి కూడా హ్యాపీనెస్ అనేది వస్తుంది. సో మీరు ఏం చేయాలంటే ఇలాగ ధ్యానం అనేది చేయాలి. ధ్యాన ముద్రలో ఉండి ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ మీ ఆరాన్ని మీరు సిద్ధు చేసుకోవాలి, మీ చక్రాస్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇలా చేయడం వలన మీ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. చుట్టూ మిమ్మల్ని రెస్పెక్ట్ ఇస్తారు, మీకు మంచి ధైర్యం అనేది, మంచి కాన్ఫిడెన్స్ వస్తుంది. మంచి తర్వాత కాన్ఫిడెన్స్తో పాటు మీరు మంచిగా గ్రోత్ అవుతారు. తర్వాత ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. సో ఇలాంటి సిచ్యుయేషన్ మీకు రాబోతోంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కొంచెం ఏదైనా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, బాధపడడము, ఎవరో మిమ్మల్ని ఏదో అన్నారని మీ మీ పర్సన్ కావచ్చు, మీ కొలీగ్స్ కావచ్చు, చుట్టుపక్కల వాళ్ళు వాళ్ళు కావచ్చు, మీ అత్త వాళ్ళు, మీ అత్తగారింటి వాళ్ళు కావచ్చు, పుట్టింటి వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, బాధ పెట్టినారు అని బాధపడుతూ కూర్చోకుండా భగవంతుని మీద ధ్యానం పెట్టి భగవంతుని ఎక్కువగా అనుకుంటూ ఇట్లా మెడిటేషన్ చేసి మీకు మీరు పవర్ తెచ్చుకోవాలి, మీకు మీరు సెల్ఫ్ మోటివేట్ చేసుకోవాలి, మీకు మీరు ధైర్యంగా ఉండాలి. అప్పుడు మీకు అదంతా కూడా ఆ నెగిటివిటీ అనేదంతా కూడా పోతుంది. రైట్ యాక్షన్, రైట్ యాక్షన్ తీసుకోండి. ఇక్కడ వచ్చింది చూడండి, రైట్ యాక్షన్ అనేది తీసుకోవాలి. అంటే కరెక్ట్గా ఉండేది ఏదైనా కూడా సిచ్యుయేషన్ తీసుకోవాలి. సో మీరు ఎలా ఉండాలి అంటే అపరిగ్రహ literally means let everything that wants to go go and everything that wants to come come. So ఏదైనా కూడా మనం మేనిఫెస్ట్ అనేది చేస్తూ ఉంటే మన దగ్గర ఉండే నెగిటివిటీ అంతా పో పో పోగొట్టేసేసి మంచిగా మంచి ఎవ్రీథింగ్ నాకు మంచి పాజిటివ్ అంతా రా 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 అని అనుకోవాలి. ఇక్కడ నిజంగా అక్కడ చూస్తే ఏదైనా కూడా ఏదైనా అంటే మనకు ఏదైనా బాధ పెట్టేవి, మన మనల్ని బాధ పెడుతున్నారు, ఎప్పుడు మనల్ని చాలా ఏడిపిస్తున్నారు, బాధ పెడుతున్నారు, అలాంటి వాళ్ళను మనమే వదిలేయాలి. మనమే దగ్గరికి రానివ్వకూడదు. రానివ్వకుండా వాళ్ళని దగ్గరికి రానివ్వకుండా దూరం పంపించేయాలి. అలాగే మనకు మంచిగా సంతోషంగా ఉండే వాళ్ళు దూరం ఉంటే వాళ్ళని దగ్గరికి తెచ్చుకోవాలి. సో మనల్ని గౌరవించే వాళ్ళను, మనల్ని ప్రేమించే వాళ్ళను మనం దగ్గర వాళ్ళని దూరం చేసుకోకూడదు. మనం వాళ్ళ దగ్గరగా ఉండాలి, వాళ్ళని మనకు దగ్గర చేయాలి. మనల్ని ద్వేషించే వాళ్ళను, మనల్ని ఇష్టపడని వాళ్ళను, మనల్ని గురించి ఎప్పుడూ మన గురించి చూసి కుళ్ళుకునే వాళ్ళను, మనం చూసి ద్వేషము, అసూయ, ద్వేషం పడే వాళ్ళను వాళ్ళని ఎప్పుడూ దూరం పెట్టేయాల. వాళ్ళని దూరం పెట్టేయాల, వాళ్ళని గో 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 అని పంపించేసేయాలి. వాళ్ళని మన మైండ్లో నుంచి పంపించేసేయాల, మన అసలు ఆలోచనలో నుంచి పంపించేసేయాల. వాళ్ళ గురించి ఆలోచనే వద్దు. అప్పుడే నువ్వు చాలా హ్యాపీగా ఉండగలుగుతావు, చాలా ఫ్రీగా ఉండగలుగుతావు. ఫ్రీడమ్ అనేది చాలా రిలాక్సేషన్ ఇస్తుంది. సో మనం ఎప్పుడైతే సంతోషంగా ఉండాలనుకుంటామో ఇటా ఇటువంటి నెగిటివిటీస్ అన్నింటినీ కూడా పంపించేసేయాలి. అలా పంపిస్తేనే అప్పుడు నువ్వు సంతోషంగా ఉండగలుగుతావు. ఇలా బర్డ్ లాగా ఫ్రీగా ఎగరగలుగుతావు. బర్డ్స్ ఎంత ఫ్రీగా ఎగరగలుగుతున్నాయి చూడండి, బర్డ్స్ లాగా నువ్వు ఫ్రీగా ఎగరగలుగుతావు. సో అలాంటి సిచ్యుయేషన్ అనేది నీకు రాబోతుంది. సో కాబట్టి ముందుగా ఆ డివైన్ అనేది వచ్చింది, రైట్ యాక్షన్ తీసుకో. నీకు ఎవరెవరు నిన్ను శత్రువుగా చూస్తున్నారు, నిన్ను ఎవరు మిత్రులుగా చూస్తున్నారో, మిత్రులుగా చూసే వాళ్ళని దగ్గరగా చేసుకో, శత్రువులుగా చూసే వాళ్ళని దూరం పంపించేసేయి. సో అలాంటి, ఎందుకంటే వాళ్ళు ఉండడం వలన నీకు హా హానికరమే, అపకార అపకారమే కానీ ఉపకారం ఏం జరగదు. వాళ్ళు ఉండడం వలన ఇంకా నిన్ను బాధ పెడుతూనే ఉంటారు, నీ గురించి వెనకాల చెడు స్ప్రెడ్ చేస్తూనే ఉంటారు. కాబట్టి నువ్వు వాళ్ళ గురించి పట్టించుకోకు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఎక్స్పాన్సివ్నెస్ ఎక్స్పాన్సివ్నెస్ అని వచ్చింది లాస్ట్ మెసేజ్. సో లాస్ట్ మెసేజ్లో ఏమొచ్చిందంటే ఇక్కడ అన్ని బటర్ఫ్లైసే ఉన్నాయి, అన్ని బటర్ఫ్లైసే కనిపిస్తున్నాయి చూడండి, అన్ని బటర్ఫ్లైసే. ఎక్స్పాన్సివ్నెస్, అన్ని బటర్ఫ్లైస్ అంటే ఎవ్రీథింగ్, అంటే and eternity eternity is far more creative than the rigid rigid constrained constrained and exhausted ego. So ఏదైనా కానీ మనము ఆలోచించే దాన్ని బట్టి మనకు జరుగుతుంది. అంటే మనం ఏదైనా మంచిగా ఆలోచిస్తే మనకు మంచిగానే ఉంటుంది, మనం చెడుగా ఆలోచిస్తే చెడుగానే ఉంటుంది అని చెప్తూ ఉంటారు పెద్దలు చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ మన మనసులో ఏదైనా ఈగో ఏదైనా ఉన్నా కూడా, అహం అనేది అనేది ఉంటే అది నిన్ను నాశనం చేస్తుంది, నీ నిన్ను బాధ పెడుతుంది. ఏదైనా క్రియేటివ్గా నువ్వు థింక్ చేసి నలుగురితో బాగా దగ్గరగా ఉండి, దూరంగా వెళ్ళిపోయి అందరితోనూ దూరంగా వెళ్ళిపోయి అందరితోనూ మాట్లాడకుండా నీ ఈగో నీ యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటే నీకు ఎవరు దగ్గర కారు, నీ దగ్గరికి రారు. కాబట్టి వాళ్ళు దగ్గరగా ఉండి నీతో సంతోషంగా ఉండాలి, నువ్వు బాగుండాలంటే నువ్వు అందరినీ ప్రేమించాలి, అందరినీ దగ్గర చేసుకోవాలి. సో నీ క్రియేటివిటీ ఏముంది, నీవు క్రియేట్ చేయాలి, క్రియేటివ్గా ఆలోచించాలి. సో ఏదైనా కూడా మంచిగా చూసుకునేసి నీలో ఉండే లోపాలను నువ్వు సరి చేసుకోవాలి. సరి చేసుకుంటే అప్పుడు నువ్వు ఏదైనా కూడా మంచిగా సాధించగలుగుతావు. అది ఎక్స్పాన్సివ్నెస్, బాగా ఏదైనా సాధించి ఒక రకమైన దాన్ని గ్రోత్ గ్రోత్ని పెంచగలవు. దాన్ని ఏదైనా అంటే మనం మామూలుగా ఒకటి ఏదైనా చేయాలనుకుంటాము, ఎక్స్పాన్ ఎక్స్పాన్సివ్నెస్ అంటే సో ఎక్స్పాన్సివ్నెస్ అంటే విస్తరించడం, అంటే బాగా దాన్ని స్ప్రెడ్ చేయాలి. ఏదైనా కానీ నువ్వు నీది నీలోనే పెట్టుకొని దాన్ని ఇట్లా కుదించినట్టు అట్లా కుదించినట్టు అట్లా చేసినావంటే అది నీకు ఫలితం అనేది ఇవ్వదు. సో ఫ్రీగా ఉండి ఫ్రీగా చూసుకుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ అంతా బటర్ఫ్లైసే ఉన్నాయండి. మీకు బాగా డివైన్ సపోర్ట్ ఉంది, ఏంజల్ సపోర్ట్ ఉంది, గైడెన్స్ ఉంది, డివైన్ గైడెన్స్ ఉంది, డివైన్ సపోర్ట్ ఉంది. సో మీరు మిమ్మల్ని మీరు మార్చుకోండి. మీరు కొంచెం మీ ఈగో తగ్గించుకొని అందరితో బాగా ఫ్రీగా మూవ్ అయితే మీ మీ మిమ్మల్ని ఇంకెవరు కొట్టేవాళ్ళు ఉండరు. సో కాబట్టి కొంచెం మీరు మీ ఈగో తగ్గించుకొని అందరినీ ప్రేమగా చూసి మాట్లాడితే అందరూ, అంటే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని అంటారు కదా, మనం మంచిగా ఉంటే అందరూ మనకి మంచిగా ఉంటారు. మనం ఒకరికి హెల్ప్ చేయకుండా, మనం ఒకరికి గురించి పట్టించుకోకుండా ఉండి నాకు హెల్ప్ చేయాలి, నన్ను అందరూ చూసుకోవాలి, నాతో అందరూ మాట్లాడాలంటే కాదు. సో నువ్వు అందరితో పోయి మాట్లాడి పరిచయం చేసుకొని అందరినీ మంచిగా ఫ్రెండ్ చేసుకుంటే వాళ్ళు నీకు ఏదైనా ఆపదలో వాళ్ళు నీకు హెల్ప్ చేయొచ్చు. నువ్వు ఇప్పుడు ఎవరికైనా కొంతమందికి హెల్ప్ చేస్తే వాళ్ళు నీకు ఫ్యూచర్లో నీకు హెల్ప్ చేస్తారు. సో అలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది. కాబట్టి నువ్వు జాగ్రత్తగా నీకు ఉన్న దాంట్లో నువ్వు నలుగురికి హెల్ప్ చేయి. అలాగే ఏదైనా నిన్ను బాధ పెట్టిన వాళ్ళు వాళ్ళని గురించి పట్టించుకోవద్దు, వాళ్ళను దూరంగా పెట్టేసి నీకు నువ్వు ఆలోచించి నిర్ణయాలు తీసుకో. దాన్ని ఆ నిర్ణయాల్ని అందరికీ పంచు. మంచి నిర్ణయమా కాదా, నేను ఇలా చేయాలనుకుంటున్నాను, ఇలా ఏదైనా కానీ సేవ చేయాలనుకుంటున్నాను, ఎవరికైనా హెల్ప్ చేయాలనుకుంటున్నాను, దాన్ని ఎక్స్పాండ్ చేసుకోవాలనుకుంటున్నాను, చేసి అందరికీ నలుగురికి ఉపయోగపడే విధంగా కూడా మీరు చేసుకోవచ్చు. అలాంటి సిచ్యుయేషన్ కూడా వస్తుంది. సో మీకు ఓవరాల్గా డివైన్ మొత్తం డివైన్ గైడెన్స్ కానీ డివైన్ ప్రొటెక్షన్ కానీ చాలా ఉందండి. దీన్ని బట్టి చూస్తే ఇక్కడ చూడండి, ఇక్కడ వినాయకుడు, ఇక్కడ ఆంజనేయ స్వామి, ఇక్కడ వినాయకుడు, ఇక్కడ దుర్గాదేవి, ఇక్కడ కాళీమాత, ఇక్కడ బుద్ధుడు. సో ఇక్కడ ఇవన్నీ కూడా చూస్తే మీకు డివైన్ చాలా మంచిగా మీకు సపోర్ట్ చేస్తుందండి. చాలా బాగా మంచిగా సపోర్ట్ చేస్తుంది. మీకు మంచి టైం కూడా రాబోతుంది. నెగిటివిటీస్ అన్నీ పోబోతున్నాయి. మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్లకు అవి తిరిగి కొట్టుకుంటాయి. మీరు పట్టించుకోలేదనుకోండి, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి అవి తిరిగి కొట్టుకొని వాళ్ళే నాశనం అవుతారు. అంటే వాళ్ళే బాధపడతారు, వాళ్ళే పోతారు. అంటే ఎవరు తీసిన గోతిలో వాళ్ళే పడతారు. కాబట్టి మీరు ఆ భగవంతుని నమ్ముకోండి. ఆ భగవంతుని నమ్మితే మీకు భగవంతుని సపోర్ట్ చాలా ఉంది. కాబట్టి మీరు భగవంతుని నమ్ముకుంటే మీకు తప్పకుండా ఫలితం అనేది ఉంటుంది. వాళ్ళు ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టాలని చూస్తున్నారో వాళ్ళే ఆ గోతిలో పడిపోతారు, అంతే. సో మీకు మంచి టైం రాబోతుంది, మంచిగా జరగబోతుంది. మీరు భగవంతుని ఎప్పుడూ గ్రాటిట్యూడ్ తెలుపుకోండి భగవంతుడికి. అలాగే భగవంతునికి కృతజ్ఞతలు తెలుపుకొని, గ్రాటిట్యూడ్ తెలుపుకొని మంచిగా క్షమించమని కోరండి. మీరు ఏదైనా తప్పులు చేసింటే ఇప్పటి నుంచి నాకు ఆ తప్పులు క్షమించు, ఇప్పటి నుంచి నన్ను అనుగ్రహించు అని ఖచ్చితంగా బాగా భగవంతుని వేడుకోండి. తప్పకుండా వాళ్ళ అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది. సో ఇదండి ఇవాళ రీడింగు. ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన వీడియోస్ని షేర్ చేయండి. ఇటువంటి సిచ్యుయేషన్ ఎవరికైనా ఉంటే తప్పకుండా వీడియోని షేర్ చేయండి. అలాగే మీకు నా నుంచి తప్పకుండా మీకు మంచి రెస్పాన్స్ అంటే మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? సో దీనికి ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన నెంబర్స్ ఏంటి అంటే double nine double six double nine double six అని మీరు క్లెయిమ్ చేయండి, ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.